Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మనకు సహజంగా లభించే ఒక మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇదేనండి ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్క పేరు చిత్తడి మందార. దీనినే అడవి Gogu, అదేవిధంగా ఇంగ్లీష్లో అయితే Hybescusdaiversepoliyas అని పిలుస్తారు. ఇది మందారి జాతికి చెందిన మొక్క. ఇది ఎక్కువగా లేత పసుపు కలరు పువ్వులు పూస్తూ ఒకటి నుండి రెండు మీటర్లు ఎత్తు వరకు పెరుగుతుంది. ఇది ఎక్కువగా నీటి తడి ఎక్కడైతే ఉంటూ చిత్తడిగా ఉన్న ప్రాంతాలలో ఎక్కువగా బాగా పెరుగుతుంది. అందుకే ఈ మొక్కని చిత్తడి మందార అని కూడా పిలుస్తారు. ఇది ఎక్కువగా ప్రపంచవ్యాప్తంగా ఉష్ణమండల ఆఫ్రికా మరియు న్యూగినియా, అదేవిధంగా ఫిలిప్పైన్స్, మధ్య దక్షిణ అమెరికా, అలాగే గాలాపోగోస్ దీవులు, అనేక పసిఫిక్ దీవులు మరియు న్యూజిలాండ్, ఆస్ట్రేలియాలోని కొన్ని ప్రాంతాలలో ఈ మొక్క ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అదే మన భారతదేశంలో అయితే నీటి తడి ఎక్కువగా ఉన్న రోడ్ల ప్రక్క మరియు బహిరంగ ప్రదేశాల్లోనూ ఎక్కడైతే చిత్తడి చిత్తడిగా ఉంటుందో నేల అక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇది ఒక కలుపు మరియు పిచ్చి మొక్కగా చెప్పవచ్చు. ఈ మొక్క వలన కూడా మన భూమి భూసారం కోల్పోకుండా, వ్యర్థం అనేది భూమి వ్యర్థంగా పొడి బారకుండా ఈ మొక్క కాపాడుతుందని చెప్పవచ్చు. దీనివల్ల ఎక్కడ ఏమో ఈ మొక్క ఎక్కడైతే ఉందో ఆ భూమి సారం కోల్పోకుండా తడిగా ఉంటూ కొన్ని క్రిములు కీటకాలు ఇక్కడ ఉంటూ దీని కింద సేద తీరుతూ ఉంటాయి. అందుకనే మన ఈ భూ ప్రపంచంలో ప్రతి మొక్క కూడా ఎంతో కొంత భూమి సారాన్ని పెంచడానికి, అదేవిధంగా ప్రకృతిని సజీవంగా ఉంచడానికి ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ మొక్క మీకు ఎక్కడైనా కనిపిస్తే ఎక్కడ కనిపించిందో ఆ ప్రదేశాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజుల్లో ఎంటర్టైన్మెంట్, అదేవిధంగా గేమ్స్ ఇలాంటివన్నిటి వీడియోస్ ఎంతోమంది చేస్తూ ఉంటారు. మొక్కలు, ప్రకృతి గొప్పతనం, వాటి విలువ గురించి వీడియోలు చేసే కొద్దిమందే మాత్రమే ఉంటారు. అలాంటి వారిని ప్రోత్సహిస్తే మన ప్రకృతిని, మన మానవాళిని కొంతైనా వాళ్ళకి వారికి మెరుగు మేలు చేకూర్చిన వారు అవుతాం. Okay friends, thank you watching. Thank you, thank you one and all.